సేవకులు దేవుని సన్నిధిలో సేవ చేసేటప్పుడు క్రమశిక్షణతో ఉండి సేవా దృక్పథంతో ఉండాలని విజయనగరం జిల్లా ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పెద్దింటి అప్పారావు సూచించారు. విజయనగరం పైడిమాంబ సేవా సత్సంగ్ సర్వసభ్య సమావేశం విజయనగరం జిల్లా ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ భవనంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సత్సంగ్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవాల్సిందిగా గౌరవ అధ్యక్షులు మాణిక్యాలరావు తెలియజేశారు. ఈ సమావేశంలో నూతన కార్యవర్గంలో అధ్యక్షులుగా కె సూర్యారావు, కార్యదర్శిగా కెఎం సంజీవరావును ఎన్నుకున్నారు. అనంతరం మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ ను విశాఖ ఆలయాల సముదాయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బి శ్రీనివాసరావును సేవా సత్సంగ్ సభ్యులు సన్మానించారు.
అర్హ అక్కడ ప్రవేశం లేదు కాబట్టి మరేం అనుకోవద్దు. అలాగే కాబట్టి మీరందరూ అనుమతితో ఈ పైడిమాంబ సేవా సత్సంగ్కు కొత్త కార్యవర్గం ఎన్నుకోవడానికి మీరందరూ ఆమోదిస్తే, ఎవరైనా ముందుకు వస్తే మేము వారికి ఆ అధికారాలు, ఈ తాలూకా అమౌంట్ ఇవన్నీ అప్పచెప్పేద్దామని చూస్తున్నాం. కాబట్టి ఎవరైనా వస్తే చెప్పండి సార్ దయచేసి.
అంత బాగా ఏంటంటే ఇంకేమనుకుంటే మీరు మీ నుంచి ప్రపోజల్స్ పెట్టిస్తే ఎవరో సెకండ్ చేయిస్తే చప్పట్లు కొట్టిస్తే ఆటోమేటిక్ వాళ్ళు కంటిన్యూ అయిపోతారు. అలాగే సూర్యనారాయణ గారు, కాంగ్రెస్ గారు.